వద్దు, బ్రాందీ షాపు వద్దంటే వద్దు, బ్రాందీ షాపు వద్దంటే వద్దు, బ్రాందీ షాపు వద్దంటే వద్దు, వద్దంటే వద్దు, బ్రాందీ షాపు వద్దంటే వద్దు.
ఇళ్ళ మధ్యన బ్రాందీ షాపు వద్దు, ఇళ్ళ మధ్యన బ్రాందీ షాపు వద్దు, ఇళ్ళ మధ్యన బ్రాందీ షాపు వద్దు, వద్దు.
అందరికీ నమస్కారం అండి. మాది సీతానగరం మండలం చిన్నకొండేపూడి గ్రామం. ఇది హిందీ రాజుగారి వీధి అండి. ఇక్కడ ఇవరక పాత బ్రాందీ షాప్ ఒకటి ఉండేది. దానివల్ల గతంలో మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఎందుకంటే ఇక్కడ ఈవినింగ్ 4 తర్వాత ఎవరు ఈ వీధిలోంచి వెళ్ళడానికి ఉండేది కాదు అసలు అని. ఇక్కడ అందరూ ఇక్కడే సిట్టింగ్ వేస్తారనమాట. రోడ్డు మీద సిట్టింగ్ వేస్తారు. వాళ్ళు తాగడం ఇక్కడే 24 గంటలు అదే పనిలో ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఇంకా ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు ఈ వీధిలోంచి వెళ్ళడానికి ఉండదు. అసలు 4 వీలర్స్ అయితే ఇంకా సమస్య లేదు, ఈ సందులోంచి వెళ్ళడానికే ఉండదు. 2 వీలర్స్ కూడా వెళ్ళాలి అంటే వాళ్ళని తప్పించుకొని వెళ్ళాలి. అది కూడా ఎంత హారన్ కొట్టినా వాళ్ళు ఏం సమాధానం ఇవ్వరు, ఏం రెస్పాండ్ అవ్వరు. 6 దాటిన తర్వాత అయితే ఈ సందులోంచి మేము రాము, ఆ పక్క సందులోంచి ఆ తర్వాత సందులోంచి వెళ్ళాల్సి వస్తుంది. దానికి తోడు ఈ చివరి వరకు కూడా ఈవెన్ మనకి ఈ లిక్కర్ సీసాలు ఉంటాయి కదా, బ్రాందీ సీసాలు కానీ ఏదైతే అది రోడ్డు మీద పడేస్తారు, పగలగొట్టేస్తారు. వాటి వల్ల వెహికల్స్ కూడా చాలా డ్యామేజ్ అవుతున్నాయి, ఎవరు వెళ్ళడానికి ఉండట్లేదు. దానికి తోడు ఇక్కడ మనకి కిరాణా షాప్, కిల్లి షాప్ లాగా ఒకటి పెడుతున్నారు, అందులో కూడా వాళ్ళు బ్రాందీ అమ్ముతున్నారు. దానివల్ల కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
సీసాలు కూడా బయటే ఉంటున్నాయి సార్. ఆ పసుపును కూడా ఇల్లు కూడా బ్రాందీ షాప్ అమ్ముతున్నారు సారా కొట్టు. అది కూడా ముచ్చబట్టి తిరగడానికి కూడా ఇబ్బంది వచ్చేస్తుంది.
అమ్మ, ఎప్పుడైనా లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా మీరు?
చేసాం సార్, చేసాం. అంతకుముందు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు జక్కంపూడి రాజాకి చెప్పాము, ఇంకా చాలా మందికి కూడా చెప్పాము. ఎవరు వచ్చినా వాళ్ళందరికీ మేము ఈ ఇష్యూ గురించి చెప్తే సరే తీయించేస్తామన్నారు. మొన్నటి వరకు షాప్ ఉండి తీసేశారు. సరే ఇష్యూ రిజాల్వ్ అయింది కదా అని అనుకున్నాం. బట్ మళ్ళీ ఈ రోజు ఓపెన్ చేస్తున్నారంట. దాని గురించే ఇక్కడ అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారు.
అమ్మ, బ్రాంచ్ షాప్ పెట్టే ముందు మీకు ఫస్ట్ ఏంటంటే
ఇబ్బంది కూడా బయటకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది వచ్చేస్తుందండి. మా ఇంటి కాడి నుంచి కూడా రోజు తిరగడం అండి. పాటలు పాడుకుంటూ ఆరని కొట్టుకుంటూ వెళ్ళిపోతారండి ఆటో వాళ్ళు, బైక్ వాళ్ళు కూడా. అదండి రోజు అదే పని అండి. బయట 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 ఉండడానికి కూడా భయం వేస్తుంది మాకు. బయట కూర్చోడానికి కూడా భయం వేస్తుంది. లోపలే ఉంటున్నాం తలుపులు వేసుకుని.
ఇప్పుడు బ్రాంచ్ షాప్ పెట్టడం వల్ల మీకు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. మీకు
బాగా ఇబ్బంది ఉన్నాయండి. ముందు అలాగే పెడితే ముంచుతారు.
సమస్య లేదు, ఒక తీవే తీవన్నారు. మళ్ళీ మొదటి మళ్ళీ వచ్చేసింది మొదటి.
బ్రాందీ షాప్ పెడితే మేము తట్టుకునే స్థితిలో ఎవరూ లేరు. గుమ్మాలు బయటకు రావడానికి కూడా మాకు అసలు అవకాశం రావట్లేదు. హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఏమన్నా ఇంకా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అసలు ఎట్టి పరిస్థితుల్లో బయట రావడానికి లేదు. మొత్తం వెహికల్స్ అన్ని రోడ్డు మీద అడ్డుగా తీయమంటే తీయట్లేదు వాళ్ళు.
ఇళ్ళ మధ్యలో
ఇంకొకసారి కానీ ఇక్కడ షాప్ పెడితే చాలా పెద్ద సమస్య తీసుకొస్తుంది.
మధ్యలో బ్రాందీ షాప్ ఉంటే మేము ఊరుకోమండి. ఇంకా షాప్ ముందే ధర్నా చేస్తాం మేము అందరం కలిసి.
చాలా ఒక 5-6 సంవత్సరాల నుంచి
పడుతున్నాం, అసలు చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పుడు ఈ మధ్యన లేదు అనుకున్నాం కానీ మళ్ళీ సమస్య మొదలవుతుందంటే ఊరుకోమండి.
గత 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాల వరకు మేము కంప్లైంట్లు ఇస్తానే ఉన్నాం. గత ప్రభుత్వానికి ఎవరు పట్టించుకున్నది లేదు. ఇప్పుడు కూడా సేమ్ ఇష్యూ రిపీట్ అయితే కనుక మేము రాష్ట్ర రోకా దగ్గర నుంచి ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. శివధర్మిని.